హాయ్ అండి, ఎలా ఉన్నారు? మస్తున్నారా? మేదే చాలా బాగున్నాం. నేను మా తమ్ముడు ఇంకా మా మరదలు అయితే గుంటూరు నుంచి అయితే రిటర్న్ అవుతున్నామండి. ఎందుకో దేనికో మీకు తెలియదు అనుకుంటా. మన వీడియోలో మా చెల్లికి డెలివరీ టైం దగ్గరకు వచ్చిందని చెప్పేసి ఇక గుంటూరులో ఉన్న కాటూరు హాస్పిటల్ కాడికి అయితే వెళ్ళామండి. అయితే ఇంకా మా చెల్లెలు దేవుడి దేవాల నార్మల్ డెలివరీ అయ్యి చక్కని అల్లుడు అయితే పుట్టాడు. మా మరదలు అయితే ఇంకా బాగా అల్లుడు పుట్టాడు కదా, మరి ఇంకా ఈ పార్టీ లేదని చెప్పేసరికి ఇంకా మీకంటే ఎక్కువ ఇంకా మరదలమ్మని చెప్పేసి ఇంకా పార్టీ ఇస్తా పదని చెప్పేసి మేమైతే గుంటూరు నుంచి అయితే నరసరావుపేటకి అయితే వచ్చేసామండి. ఇదైతే నరసరావుపేట మొత్తం పూర్తి లొకేషను. ఇక్కడైతే కాయలు, పండ్లు, కూరగాయలు ఇలాంటివన్నీ ఉండే కూరగాయలు తీసుకొని పోవాలి పోతూ పోతూ. అలానే బుజ్జమ్మ ఏముందంటే ఇంకా బావా ముందు షాపింగ్ చేద్దాం, షాపింగ్ ఏంటంటే ఇంకా మా తమ్ముని అడిగింది, ఇంక బావా నాకు స్క్రాపులు లేవు, స్క్రాపులను అలానే చిన్నపిల్లలకి కావాల్సిన సాహస్ బాబుకి సుహాసినికి చలికోట్లు కూడా బాగా తీసుకుంటాడు పనుల పని అని చెప్పేసి.
రోడ్డు అంటున్న చిన్న షాప్ కూడా అయితే ఆగామండి. ఇంకా బుజ్జి అయితే స్క్రాప్ తీసుకుంటుంది, నేనైతే ఇంకా సుహాసినికి సాహస్ బాబుకి ఇంకా చలికోట్లు తీసుకోవాలని చెప్పేసి ఇంకా ఏ తీసుకుందాం అబ్బా అని చెప్పేసి అయ్యే చూస్తున్నాను. ఇది ఎలాగైనా చలికాలం కదా, టోపీలు తీసుకుంటే చాలా మంచిదని చెప్పేసి ఇంకా షాపింగ్ చేసేసామండి. షాపింగ్ చేసిన తర్వాత బావా పార్టీ మర్చిపోయామని చెప్పేసరికి బుజ్జమ్మ నేను పార్టీ ఏం మర్చిపోలేదు పదా ఇప్పిద్దాం అని చెప్పేసి ఇంకా బిలాల్ బిర్యానీ పాయింట్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే చాలా బాగుండేది నరసరావుపేటలో. ఇంకా బ్రిడ్జి కాడ డౌన్లో అయితే ఇంకా Bilal biryani point family restaurant ఉంటుంది. మీరు ఒకసారి వస్తే ఇంకా విజిట్ చేయండి నరసరావుపేటలో అయితే. ఇంకా నేను ఇంకా అలానే మా బుజ్జమ్మ మా తమ్ముడు అయితే ఇంకా అక్కడ ఉన్నారు. ఇంకా రాండ్ర పోదాం పార్టీ చేద్దాం అని చెప్పేసి ఇంకా లోనికైతే వెళ్ళిపోయాము. ముందుకు ఇక్కడ స్పెషల్ వచ్చేసి ఏంటంటే ముందైతే బిర్యానీ అండి. దీనికంటే ముఖ్యంగా ఈ చపాతీలు ఉంటాయి. ఈ చపాతీలు కాదు, ఇవి పరోటాలు అన్నమాట. ఇంకా పరోటాలు అయితే అన్నం మొత్తానికి బాగా ఇంకా కలిపి వాటిలో నూనె పెంకు మీద పెద్దది పెంకు వేసి దాని మీద ఇంకొక 15 పరోటాలు అయితే బాగా నూనె వేసి కాలుస్తూ ఉన్నాడు. చూడండి ఎలా తిరిగేస్తున్నాడు, జింతా తకా తకా అన్నట్టుకుంటా మొత్తం అయితే తిరిగేసిన తర్వాత వాడి మీద నూనె వేసి బాగా కలుపుతా ఉన్నాడు. ఇంకా ఈ కాదని ముఖ్యంగా మనకు కావాల్సింది చికెన్ బిర్యానీ. అందుకని చెప్పేసి ఇంకా చికెన్ బిర్యానీ మీకు చూపించాలని చెప్పేసి ఇంకా వాళ్ళతో యుద్ధం చేసేలా మీకు చూపిద్దామని ఇంక వెళ్తున్నానండి. మరి వాళ్ళు ఏమంటారో ఏమో. ముందుకైతే ఒక అతను అయితే ఇంకా చికెన్ బిర్యానీ అయితే తీసుకొని పోతున్నాడు, చికెన్ జాయింట్ బిర్యానీ అయితే. నేనైతే ఇంకా పల్లికి లేకుండా త్వర త్వరగా వెళ్ళి మీకు చూపిస్తాను, సరేనా? సరేనండి. ఇంకా నేనైతే ఇంకా ఇక్కడికి వచ్చేసాను. ఇంకా ముందుగా అయితే ఇంకా ఒకరు ఎవరో ఆర్డర్ చేశారు చికెన్ బిర్యానీ, చికెన్ ఇంకా ఫ్రై అలాగా ఆర్డర్ చేస్తే అన్నీ తీసిపోతున్నారు. కుర్మా బిర్యానీ మాత్రం వేరే లెవెల్లో ఉందండి. ఏ పీస్కి ఆ పీస్ రైస్ మాత్రం చాలా పొడుగ్గాను న్యూడిల్స్ లాగా ఉండే. ఇంకా చూడండి పెద్ద గుండెలు అయితే ఇంకా ఏ పీస్కి ఆ పీసు ఇంకా తీస్తున్నారు. అన్నయ్య అయితే ఇంకా భలే అంటున్నాడు, నాకైతే నవ్వు వచ్చింది. తర్వాత అయితే ఇంకా ఇలాగ పార్సల్ అయిన వాళ్ళకి చెప్పే ఇంకా అలా ఆర్డర్ చేసే వాళ్ళకి ప్రతిదీ ఇంకా chicken fry, liver fry, mutton fry అలా అన్ని ప్రతిదీ అండి. ఇది లేదని అనుకోకూడదు, సమస్తం ఉండేమాట. మొత్తానికి అయితే మేమైతే ఇంకా చికెన్ ఫ్రై అయితే ఆర్డర్ చేసాము.
బయట ఫుల్గా జనాలతో ఫుల్గా క్రౌడ్ ఉందండి, అందుకని చెప్పేసి లోనికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే ఇంకా ఏసీ ఉంటే కొంచెం ఎక్స్ట్రా ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా అన్నమాట. ఇంకా ఫ్యామిలీతో వస్తే మాత్రం చల్ల చల్లగా బిర్యానీ మాత్రం ఫుల్గా లాగించవచ్చు. ఇంకా నేను మా తమ్ముడు ఇంకా అలానే బుజ్జమ్మ అయితే ఇంకా చికెన్ జాయింట్ ఫ్రై అయితే ఆర్డర్ చేసామండి. ఇంకా మాటలో అది వచ్చేస్తుంది. ఇంకా త్వర త్వరగా తిందాం, దాని టేస్ట్ గురించి చెబుతాను మీకు వినండి.
ముగ్గురికి 3 జాయింట్లు వచ్చినాయి మాట. ఇంకా మొత్తం చూస్తుంటే మాత్రం కోడతాడా అసలు. ఇంకా నేనైతే ఇంకా ఆపట్టుకోలేకపోతానండి. ఇంక ఎప్పుడు తిందామనిపించింది. చూసారా ఎంత గ్రేవీగా ఎంత చాలా బాగుందో. దాంట్లో వచ్చేసి ఆనియన్స్ అలానే ఇంకా నిమ్మకాయ ఇవన్నీ వేసారు. ముందుగా అయితే ఇంకా చికెన్ ముందు జాయింట్ తినాలని చెప్పేసి ఇంకా చూస్తానన్నమాట ఎలా ఉడికిందో అది అని చెప్పేసి. జాయింట్ మాత్రం బాగా ఉడికి పొగలెక్కుతూ ఉంది. ఇంకా నేను అలా ఒక ముద్ద తీసుకొని నోట్లో పెట్టుకోగానే అబ్బా నోరు మాత్రం ఇంకా మేక ఊపినట్టు ఊపుతా ఉన్నానండి మూతి అయితే. ఇంకా అయితే నాకే చాలా తినబుద్ధి అయింది. ఇంకా చికెన్ ఫ్రై జాయింట్ అయితే చాలా బాగుంది. ఒక మనిషికి అయితే ఫుల్ అయిపోయిందండి, ఇంకా కడుపు నిండిపోయింది అన్నమాట. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది, మరి స్పైసీగా లేదు, మరి ఇంకా సప్పగా లేదు. చూడడానికి మాత్రం చాలా బాగుంది. చూడండి, చూస్తుంటే నూరిపోతుంది కదా, జాయింట్ చూస్తుంటే నూరూరిపోతుంది అన్నమాట. అలా వేరే లెవెల్లో ఉంది. ఇంకా మొత్తానికైతే ఇంకా నేను మా బుజ్జమ్మ అలానే మా తమ్ముడు ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ చక్కని అల్లుడు పుట్టిండు అందుకని చెప్పేసి పార్టీ చేసుకుంటున్నారని చెప్పేసి ఇంకా అందరం ఇంకా భోజనం చేస్తా ఉన్నాం. థమ్స్అప్ తాగబుద్ది అయింది కానీ థమ్స్అప్ ఇంక భోజనం చేసిన తర్వాత థమ్స్అప్ తాగొచ్చు అని చెప్పేసి ఇంక నేను దాని జోలు బాగాలేదు. తర్వాత వచ్చేసి ఇదేనండి రెస్టారెంట్ లోన్ అయితే కపుల్స్ వచ్చినప్పుడు ఇంకా చాలా బాగుంది లోన్ అయితే. ఇంకా పీవీసీ అది సీలింగ్ కానీ చాలా బాగుంది. ఇంకా మా తమ్ముడు అన్న మా బుజ్జమ్మ ఇంకా ఫుడ్ ఛాలెంజ్ చేసినట్టుగా ఇంకా భోజనం చేస్తూ ఉన్నారు. ఇంకా భోజనం చేసిన తర్వాత ఇంకా త్వర త్వరగా అయితే ఇంటికి వెళ్ళిపోవాలండి. రాజే ఫోన్ చేసి కూరగాయలు తీసుకురామంది. ఇంకా మాటలోనే ఇంక బుజ్జమ్మ అయితే ఇంకా చికెన్ జాయింట్ చాలా బాగుంది బావ అని చెప్పేసి ఇంక ఇద్దరు అయితే ఇంకా పోటీ పెట్టుకొని ఇద్దరు లాగుతూ ఉన్నారన్నమాట. ఇంకా మా బుజ్జమ్మ గెలిచింది. తర్వాత వాటిలోకి వచ్చేసి ఇంకా సాంబారు, పెరుగు చట్నీ, ఇంకా అలానే కలియా, అలానే గోంగూర పచ్చడి ఇలాంటివి అన్నీ ఉన్నాయండి.
ఓకేనండి, ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి ఇంకా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా సుహాసిని మాత్రం ఇంకా నాకు ఏడుస్తూ ఉంది. ఓ నానా చూడు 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 చూడు. సరేనండి, ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా రాజకుమార్కి అయితే చక్కని అల్లుడు పుట్టానని చెప్పేసి ఇంకా చెప్పాను మాట. రాజు కూడా ఎగిరి గంతేసింది. రాజీ ఏం చేస్తున్నావు?
బట్టలు మడతేస్తున్నా బావా.
నీకు ఒక విషయం తెలుసా? ఇదండి ఈ వీడియో చేసి మనటి ఇంకా కొన్ని రోజుల తర్వాత తీస్తున్నానండి.
తెలుసు.
మొన్నటి వీడియోలో ఇంకా బుజ్జమ్మ మా తమ్ముడు ఇంకా మా అల్లుడు పుట్టని చెప్పేసి మంచి పార్టీ చేసుకున్నాం. ఇంకా మనం వీడియో చూపించా చూసావా, చికెన్ తిన్నాము. ఆ రోజు రాజీ తీసుకురాలేకపోయానండి. అయినప్పటికీ ఇంకా ఆ రోజు మళ్ళీ చికెన్ విడిగా తీసుకొచ్చి మళ్ళీ కర్రీ చేయించుకొని ఆ రోజు తిన్నాము. రాజీ ఏం కూర చేసావు ఆ రోజు?
ఫ్రై.
ఫ్రై చేసిందండి. మళ్ళీ ఫ్రై చేయించుకొని ముందు నా భార్య కూడా తినిపించాలి కదా, పెట్టాలి కదా, మనం ఒక్కళ్ళనే తింటే న్యాయం కాదని చెప్పేసి న్యాయం చేయాలని చెప్పేసి ఇంకా చికెన్ తీసుకొచ్చి ఫ్రై చేయించానండి. ఇంక భోజనం చేసేసాము. ఓ నానా ఏం చేస్తున్నా, ఏం పేరు నీ పేరు చెప్పమా. సరేనండి, ఇంకా మా తమ్ముడు వాళ్ళు ఇంకా అలానే మా బుజ్జమ్మ ఇంకా పుట్టింటికి వెళ్ళారు. మా తమ్ముడు అలా అత్తారింటికి అయితే వెళ్ళాడండి, చిన్నపల్లి, వాడు అక్కడే ఉంటున్నాడు. ఇంకా ఎప్పుడు జనవరి 1 అయిపోయిన తర్వాత వస్తారు మాట. నా గడ్డం అయితే పీగుతా ఉంది మా సుహాసిని అయితే ప్రిన్సి. ఇంకేం సంగతులు? ఓకేనండి, ఈ రోజు వరకు వీడియో ఇదే. ఇంకా మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా అలానే ఇంకా పాత వీడియోస్ చాలా ఉన్నాయండి. పాత వీడియోస్ చూడాలనుకుంటే ఇస్మార్ట్ నానిరాజు వ్లాగ్స్లో మా చెల్లెల గురించి ప్రతిదీ డీటెయిల్గా ఉంటుంది. అలానే ఇంకా క్రిస్మస్ సెలబ్రేషన్స్ మొత్తం కూడా ఇంకా ఈ ఇస్మార్ట్ నానిరాజు వ్లాగ్స్లోనే ఇంకా చాలా బాగా తీసాము. ఒకసారి విజిట్ చేయండి. ఇంకా నానిరాజు విలేజ్ వ్లాగ్స్ అన్నా ఇంకా ఇస్మార్ట్ నానిరాజు వ్లాగ్స్ అన్నా మీరు టైప్ చేస్తే ఇంకా రెండింటిలో ఏదైనా వస్తుందండి. ఇంకా వీడియోస్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా అలానే మనం రీసెంట్లీగా మన కొత్త ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాం కదా, అది కూడా కొన్ని రోజులు వెళ్ళబోతున్నాము. అలాగనే ఇంకా మా చెల్లెలు కూడా కొన్ని రోజులు రాబోతుంది. మా తమ్ముళ్ళతో వీడియోస్ ఇలా ఇలా అన్నీ ఒక కుటుంబ బాధ్యతగా ఒక మళ్ళీ పల్లెటూర్లు వీడియోలుగా అలానే కొత్త ఇంటికి వెళ్తున్నాం. ఇవన్నీ వీడియోలు చాలా బాగుండిపోతున్నాయండి. ఇంకా మీరు మాత్రం ఇంకా స్కిప్ మాత్రం కొట్టకాకండి.
అలానే చెప్పడం మర్చిపోయాను, పండుగ అయిపోయిన మరుసటి రోజు అయితే రాజీ ఇంకా వాళ్ళ పుట్టింటికి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ అమ్మగారు మటన్ తీసుకొస్తే ఇంకా మటన్ బిర్యానీ, ఇంకా అలానే ఇంకా గోంగూర మటన్ కర్రీ అలా అన్ని చాలా చేసిందండి. అలానే వచ్చేసి ఇంకా రాజకుమార్ అలా సిస్టర్ని పరిచయం చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి అలానే వచ్చేసి మా వదిన ఇద్దరు అయితే ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకున్నారు. అలానే ఇంకో వ్యక్తి ఎవరంటే ఇంకా వీళ్ళ తమ్ముడు ముగ్గురు కలిసి భోజనం ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటే ఇంకా వీళ్ళు ముగ్గురు ఎవరు గెలిచారని చెప్పేసి ఇంకా పాత వీడియోలో మన ఇస్మాన్ నారాజు వ్లాగ్స్లో ఉండేమాట చూడండి. ఇంకా అలానే కొత్త వాళ్ళు చూస్తే ఇంకా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. ఒకసారి ఇస్మార్ట్ నాని రాజు వ్లాగ్స్ అని చెప్పేసి నేను ఇక్కడ టైటిల్లో ఇంకా ఎద్దరేట్ పెట్టేసి ఇస్తానండి. ఛానల్ ఒకసారి కొత్త వాళ్ళు చూసి విజిట్ చేసి ఇంకా సపోర్ట్ చేస్తారని మనసారి కోరుకుంటూ మీ అందరికీ బాయ్ బాయ్.
బాయ్ బాయ్. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.